Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి అంటే 4th జనవరికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. ఈ రోజు నిఫ్టీ మైనస్ లో క్లోజ్ అయింది, మోర్ దెన్ 140 పాయింట్స్, దాదాపుగా 145 పాయింట్స్ మైనస్ లో క్లోజ్ అయింది. మేజర్ గా నిఫ్టీ 50 స్టాక్స్ లో చూస్తే 19 స్టాక్స్ పాజిటివ్ ఉంటే 31 స్టాక్స్ నెగిటివ్ లో క్లోజ్ అయ్యాయి. సో నిఫ్టీకి పాయింట్స్ వైజ్ గా మాక్సిమం గెయిన్ ఇచ్చింది ఐటీసీ, దాని తర్వాత Bharti Airtel, Bajaj Auto, Adani Enterprises, Axis Bank, SBI ఇవన్నీ కూడా పాజిటివ్ కాంట్రిబ్యూట్ చేస్తే, నెగిటివ్ గా కాంట్రిబ్యూట్ చేసింది మెయిన్ గా హెచ్డిఎఫ్సి బ్యాంక్, తర్వాత Infosys, Reliance, TCS, Tata Steel, HCL Tech ఇవన్నీ కూడా నెగిటివ్ కాంట్రిబ్యూట్ చేశాయి నిఫ్టీకి. బ్యాంక్ నిఫ్టీలో కూడా మైనస్ చూసాం మనం. సో బ్యాంక్ నిఫ్టీలో దాదాపుగా 200 పాయింట్స్ మైనస్ లో క్లోజ్ అయింది. సో 9 స్టాక్స్ పాజిటివ్ ఉంటే 3 స్టాక్స్ మాత్రం నెగిటివ్ లో క్లోజ్ అయ్యాయి. నెగిటివ్ గా క్లోజ్ అయిన స్టాక్స్ లో HDFC bank, Punjab National Bank, తర్వాత ఫెడరల్ బ్యాంక్. పాజిటివ్ కాంట్రిబ్యూట్ చేసిన వాటిలో IndusInd Bank, Axis Bank, SBI, ICICI Bank, Bandhan Bank ఇవన్నీ కూడా పాజిటివ్ గా క్లోజ్ అయ్యాయి. సో నెక్స్ట్ ఇప్పుడు మనం నిఫ్టీకి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. సో ఈ రోజు ఇంపార్టెంట్ గా వీక్లీ పివోట్ కన్నా కింద క్లోజ్ అయింది. 620 మనకి 21,620 weekly pivot level. And last 3 days నుంచి చూస్తే lower highs, lower lows form అవుతున్నాయి. సో ఇక్కడ చూస్తే ఇది high, lower high, lower high, తర్వాత so lower low, lower low. So ఇది కొంచెం నెగిటివ్ కి సంకేతం అనుకోవచ్చు. కొంచెం డౌన్ సైడ్ కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇప్పుడు 21,360 మనకి చాలా ఇంపార్టెంట్ లెవెల్, ఇదే మన కీ లెవెల్ అనుకున్నాం. సో ఈ లెవెల్ ని బ్రేక్ చేస్తే మాత్రం కొంచెం బేరిష్ లోకి రావచ్చు. డౌన్ సైడ్ సపోర్ట్ లెవెల్స్ అనుకోవచ్చు మనం. ఫస్ట్ సపోర్ట్ 21,238. ఇప్పుడు ఇమీడియట్ సపోర్ట్ మాత్రం 360. ఇది బ్రేక్ అయితే 21,238 మంత్లీ పివోట్ లెవెల్, ఇది కొంత టెక్నికల్ గా సపోర్ట్ ఉంది. తర్వాత ఇదే లెవెల్ దగ్గర మనకి 20-day exponential moving average కూడా ఉంది. సో కాబట్టి ఈ లెవెల్ చాలా ఇంపార్టెంట్ గా ఉండొచ్చు, ఇక్కడ కొంత సపోర్ట్ తీసుకునే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ లెవెల్ వచ్చి 21,161. ఇది మనకి ఈ టోటల్ ర్యాలీకి రీట్రేస్మెంట్ లెవెల్ అనుకోవచ్చు. 78.6% రీట్రేస్మెంట్ లెవెల్ ఇది. అండ్ 21,238 కన్నా ఒక 50 పాయింట్స్ పైన ఈ టోటల్ ర్యాలీకి రీట్రేస్మెంట్ లెవెల్ చూస్తే 61.8% రీట్రేస్మెంట్ లెవెల్. సో ఈ లెవెల్స్ లో ఎక్కడైనా ఒక లెవెల్ దగ్గర కొంత సపోర్ట్ తీసుకుని బౌన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడున్న సెనారియోలో కూడా మైనర్ వీక్నెస్ ఉండే అవకాశాలు కనపడుతున్నాయి నిఫ్టీలో. హయ్యర్ సైడ్ ఇప్పుడు ఇమీడియట్ రెసిస్టెన్స్ 21,620. వన్స్ 620ని బ్రేక్ చేసి పైకి వెళ్తే మాత్రం నెక్స్ట్ 21,740. ఈ రెండు లెవెల్స్ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగా ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ చూద్దాం.
సో బ్యాంక్ నిఫ్టీలో ఎగ్జాక్ట్లీ మన కీ లెవెల్ని టెస్ట్ చేసి అక్కడి నుంచి ర్యాలీ వెళ్ళింది. సో కీ లెవెల్ వచ్చి 47,640. సో దాన్ని టెస్ట్ చేసిన తర్వాత 47,704 దగ్గర క్లోజ్ అయింది. చాలా ఇంపార్టెంట్ లెవెల్ని టెస్ట్ చేసి అక్కడి నుంచి పైకి వచ్చింది. అండ్ ఈ రోజు క్యాండిల్ హ్యామర్ ఫామ్ అయింది డౌన్ సైడ్లో. ఇక్కడ కొంత బౌన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. హయ్యర్ లెవెల్ మనకి రెసిస్టెన్స్ లెవెల్ 48,045, దాన్ని బ్రేక్ చేస్తే మాత్రం 48,112, ఇది వీక్లీ పివోట్ లెవెల్. ఇవి రెండు లెవెల్స్ మనకి కొంత రెసిస్టెన్స్ లాగా ఉన్నాయి. ఇప్పుడు ఇమీడియట్ సపోర్ట్ అగైన్ 47,460, ఇది బ్రేక్ అయితే మాత్రం 47,153, ఇది మంత్లీ పివోట్ లెవెల్. సో ఈ లెవెల్స్ ని దృష్టిలో పెట్టుకుని మనం బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం రెండు స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. సో Adani Green ఎనర్జీ ఈ రోజు ఒక డోజీ క్యాండిల్ ఫామ్ అయింది. ఈ డోజీని బ్రేక్అవుట్ చేసే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి మనకి. ఈ డోజీ హై వచ్చి 1747. సో ఈ లెవెల్ ని బ్రేక్ చేస్తే స్ట్రాంగ్ ర్యాలీ అప్ సైడ్ కు ఉండొచ్చు. 1858 ఫస్ట్ రెసిస్టెన్స్ లెవెల్ లాగా ఉంటుంది వన్స్ ఈ క్యాండిల్ ని బ్రేక్ చేస్తే. ఇప్పుడు కన్సాలిడేట్ అయినా కానీ దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ తీసుకోవడానికి అవకాశం ఉంది. స్ట్రిక్ట్ గా వీక్లీ పివోట్ లెవెల్ కన్నా కింద మన స్టాప్ లాస్ ఉండాలి, ఎందుకంటే మొమెంటం వైజ్ గా స్ట్రాంగ్ కనపడుతుంది అండ్ ఈ లెవెల్ ఎక్స్టెండ్ అయ్యే అవకాశాలు ఎక్కువ. సో ఈ వేవ్ ఏదైతే ఉందో ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఒక చిన్న కరెక్షన్ ఇచ్చింది. ఈ కరెక్షన్ అయిన తర్వాత నెక్స్ట్ ర్యాలీ వెళ్తుంది. సో ఈ ర్యాలీ ఈ లెవెల్ని టెస్ట్ చేయొచ్చు రాబోయే రోజుల్లో. 1858 are 1860 level మన ప్రాఫిట్ టార్గెట్ లెవెల్ లాగా పెట్టుకొని దీంట్లో ఒక ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది. ఇది Adani Green ఎనర్జీ. నెక్స్ట్ ఇంకొక స్టాక్ చూద్దాం. ఇది పెట్రోనెట్ ఎల్ఎన్జీ. పెట్రోనెట్ ఎల్ఎన్జీలో కూడా షార్ట్ టర్మ్ కోసం ఒక చిన్న ట్రేడ్ చేసుకునే అవకాశం కనపడుతుంది. మొమెంటం స్ట్రాంగ్ ఉంది, హైయర్ లెవెల్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఈ రోజు కూడా trading పరంగా వాల్యూమ్ మంచి వాల్యూమ్తో ట్రేడ్ అయింది. కొంచెం పుల్ బ్యాక్ ఇచ్చింది కానీ బట్ క్లోజింగ్ వచ్చేసరికి మళ్ళీ పాజిటివ్ గానే క్లోజ్ అయింది. ఇది ఫర్దర్ గా హైయర్ లెవెల్స్ వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఇక్కడ మనకు ఒక సప్లై ఉంది 235 దగ్గర. సో ఆ లెవెల్ ని టెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. వన్స్ అది బ్రేక్ చేసి పైకి వెళ్తే 240 వరకు వెళ్ళొచ్చు. అయితే ఇక్కడ ఒక్కటే ఇంపార్టెంట్, మనకి వీక్లీ పివోట్ లెవెల్ 220 దగ్గర ఉంది. అది మన స్టాప్ లాస్ లాగా పెట్టుకొని దీంట్లో ట్రేడ్ చేయొచ్చు. ఇది పెట్రోనెట్ ఎల్ఎన్జీ. సో రేపు వీడియోలో మళ్ళీ కొన్ని stocks Nifty, bank Nifty levels చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.